ఐపీఎల్లో 18వ ఎడిషన్ లో భాగంగా నిన్న చపాక్ వేదికగా చెన్నై సూపర్ కింగ్స్ వర్సెస్ ముంబై మధ్య జరిగిన మ్యాచ్ లో బాల్ ట్యాంపరింగ్ రూమర్ చాలా కలకలం రేపుతున్నాయి భయ్యా. CSK బౌలర్ అయిన Khaleel Ahmed captain Ruturaj Gaikwad ball tampering కి పాల్పడ్డారు అని సోషల్ మీడియాలో ఒక వీడియో చక్కర్లు కొడుతుంది. ఈ యొక్క వీడియో లింక్ డిస్క్రిప్షన్ లో ఇచ్చాను, చూడండి. అయితే ఈ వీడియోలో CSK బౌలర్ అయిన ఖలీల్ అహ్మద్ తన జేబులో నుండి ఏదో తీసి చెన్నై సూపర్ కింగ్స్ కెప్టెన్ అయిన రుతురాజ్ గైక్వాడ్ కి ఇచ్చాడు. రుతురాజ్ గైక్వాడ్ కూడా దాన్ని తీసుకుని జేబులో పెట్టుకోవడం జరిగింది. అయితే ఖలీల్ అహ్మద్ తన జేబులో నుంచి ఏమిచ్చాడో ఏంటో స్పష్టంగా తెలియాల్సి ఉంది. కానీ కొందరు ముంబై ఆర్సీబీ అభిమానులు మాత్రం CSK ball tampering కి పాల్పడిందని ఆరోపణలు చేస్తున్నారు. చెన్నై సూపర్ కింగ్స్ టీమ్ ని ఐపీఎల్ నుండి బ్యాన్ చేయాలి అంటూ ఒక వర్గం అంటుంటే, CSK ఫ్యాన్స్ మాత్రం మేము ఎలాంటి బాల్ ట్యాంపరింగ్ కి పాల్పడలేదని చెబుతున్నారు. ఖలీల్ అహ్మద్ తన జేబులో నుండి రుతురాజ్ గైక్వాడ్ కి బబుల్ కమ్ మాత్రమే ఇచ్చాడు అని, అది శాండ్ పేపర్ కాదు అంటూ వాదనకు దిగారు భయ్య. అయితే మరికొందరు మాత్రం ఈ విషయంపై ఐసీసీ అలాగే ఐపీఎల్ నిర్వాహకులు క్షుణ్ణంగా పరిశీలించాలి అని, అలాగే నిజాలని చెప్పాలి అంటూ డిమాండ్ చేస్తున్నారు భయ్య. ఇక మ్యాచ్ వివరాల్లోకి వెళ్తే, టాస్ గెలిచి బ్యాటింగ్ ఎంచుకున్న ముంబై టీం నిర్ణీత 20 ఓవర్లో 9 వికెట్లు నష్టపోయి 159 పరుగులు చేసింది. రోహిత్ శర్మ డక్అవుట్ కాగా కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ 29, తిలక్ వర్మ 31 రన్లు చేశారు. CSK బౌలర్ అయిన ఖలీల్ అహ్మద్ 4 ఓవర్లు వేసి 29 రన్లు ఇచ్చి 3 వికెట్లు తీశాడు. ఇక 160 పరుగుల లక్ష్యాన్ని ఛేదించేందుకు బరిలోకి వచ్చిన CSK కి కెప్టెన్ రుతురాజ్ గైక్వాడ్ హాఫ్ సెంచరీతో మంచి స్టార్ట్ ని అందించాడు. అలాగే మరో ఓపెనర్ అయిన రచిన్ రవీంద్ర 45 బాల్లో 65 పరుగులు చేసి CSK విజయంలో తమ పాత్ర వహించాడు. 4 ఓవర్లేసి 4 వికెట్లు తీసి 18 రన్లు ఇచ్చిన Noor Ahmad player of the match గా నిలిచాడు.